ఒక నైఫ్ తీసుకొని తల్లి వెళ్ళు, నిన్న ఎవడన్నా ఏమంటే కొట్టేసి ఏం కాదు అని ఒక ధైర్యం చెప్పి పంపించండి. అలానే బయటికి వెళ్తే అమ్మాయిని లక్ష్మీదేవిలా చూడరా, ఏ ఆడపిల్ల అయినా ఒక దేవతలా చూడు, ఆ కంటితో చూడు, అమ్మాయిని దురదృష్టితో చూస్తే చెప్పు తీసుకొని కొడతాను కొడకా అని ఇంట్లో తల్లి కొడుకుకి చెప్పి పంపించండి. అప్పుడు ఇలాంటివి జరగవు. And government should change. మాకు ఆరోగ్య భద్రత అని పేషెంట్స్కి ఇన్ని స్కీమ్స్ ఇస్తున్నారు. Ayushman Bharat by twenty forty seven developing India will become a developed India అని అంటున్నారు. ఉన్న ఆడపిల్లలందరినీ ఇలా రేప్ చేసి చంపేస్తే ఇంకెక్కడ develop India? We want safety, we want justice. ఒక కానిస్టేబుల్ని చేయి చేసుకుంటే కానిస్టేబుల్ని కొట్టాడు యూనిఫామ్లో ఉన్న కానిస్టేబుల్ని అని చెప్పి అడ్డమైన కేసులు అన్నీ తీసుకెళ్లి పెట్టేస్తారు. మరి ఎందుకు ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ ఫ్యామిలీని అన్ని వదిలేసి వచ్చి డ్యూటీ చేస్తున్న డాక్టర్ పైన చేయి చేసుకుంటే ఎందుకు ఒక చట్టం రావట్లేదు? ఎందుకు ఒక హెడ్ నర్స్ని కొడితే ఒక ఒక లా ఎందుకు రావట్లేదు? మొన్న రీసెంట్గా కర్నూలు మెడికల్ కాలేజ్లో కూడా డాక్టర్స్ పైన ఇలానే పేషెంట్స్ అటెండర్స్ గొడవలు ఇవన్నీ నిమ్స్లో ఇవి చాలా సార్లు జరిగాయి. ఇంకా మాకు టాలరేట్ చేసే కెపాసిటీ లేదు. ఇప్పుడు కూడా మేము మాట్లాడకపోతే, ఇప్పుడు కూడా మేము గొంతుపకపోతే ఇంకా మేము ఉండి వేస్ట్ అని చెప్పి ధైర్యం చేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఇంకా మాకు పర్మిషన్ ఇస్తే మేము అందరం రోడ్లు ఎక్కాము. వందల మంది పేషెంట్లు మా దగ్గరకు వచ్చే ప్లేస్ నుండి మేము మేము రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చింది అని అంటే ఇప్పుడన్నా at least government should respond. Modi గారు please try to respond, please try to solve our issues. ఇవి సాల్వ్ అవ్వాలి అంటే మాకంటూ ఒక యాక్ట్ రావాలి. Violence against doctors central protection act ఇది తీసుకొస్తే కొంచెం వరకు మా కష్టాలు అనేవి తీరుతాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మాకు హాస్పిటల్లో ప్రతి ఒక్క హాస్పిటల్లో, not only hyderabad, ఇండియాలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్ చూసినా డాక్టర్స్కి ఒక రూమ్ అంటూ ఉండదు. మేము ఓపీలో వర్క్ చేస్తాం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. మాకు మెన్సెస్ వస్తే మేము పైన వార్డ్స్లో నర్సెస్ దగ్గర ఉన్న వాష్రూమ్స్ వెళ్ళి యూజ్ చేసుకుంటాం, లేదా పేషెంట్స్ దగ్గర ఉన్న జనరల్ వాష్రూమ్స్ వాడుకునే పరిస్థితి. మాకు ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎవ్రీ మంత్ ఫేస్ చేస్తాం. అవి మేము ఏదో ఒక డాక్టర్ మా నిమ్స్లో కానీ ఇండియా మొత్తంలో ప్రతి ఒక్క డాక్టర్ రోజు ఫేస్ చేస్తున్నారు. మాకు ఒక పండుగ ఉండదు, రాఖీ పండుగ ఉండదు. నిన్న వరలక్ష్మి వ్రతం మేమందరం డ్యూటీలు చేసాము. ఇవన్నీ వదిలేసి మేము ఇంత చేస్తుంటే ఇదా మాకు జరిగేది? Do we really deserve this? ఇంత కష్టపడి పీజీ సీట్లు చేసి ఇంత ఇంత చేసి వస్తుంటే ఆ న్యూస్లు వస్తుంటే ఆ శవాలు కనిపిస్తుంటే మేము ఇంకెక్కడ వర్క్ చేయాలి? ఇవాళ డ్యూటీ చేయడానికి వెళ్తే పేషెంట్ ఒక బెడ్ మీద ఉంటే నెక్స్ట్ ఆ పేషెంట్ చనిపోయారు అని అంటే నిజంగా we feel. మీకు మీరు అంటారు డాక్టర్స్కి ఎమోషన్స్ ఉండవు, మీకు ఫీలింగ్స్ ఉండవు అని. No, we really feel. Patient dies, ఆ పేషెంట్ నేను ముందు రోజు ట్రీట్ చేస్తే నెక్స్ట్ రోజు ఆ పేషెంట్ ఆ బెడ్ మీద లేడు అని అంటే బ్రేక్ఫాస్ట్ చేయాలంటే కూడా మేము చేయలేము. అండ్ ఈ హాస్పిటల్ స్మెల్లో మేము తినను కూడా తినము. అంటారు డాక్టర్స్ హెల్దీ హెల్దీ ఏబీసీ జ్యూసులు అవుతారు అని. నో, మా దాంట్లోనే సగం మంది పేషెంట్స్ ఉంటారు. నిమ్స్లో జాయిన్ అయ్యాక మాకు గ్యాస్ట్రైటిస్ వస్తుంది, మాకు అసిడిటీ వస్తుంది, మేమే పెద్ద పేషెంట్లం. అవన్నీ వదిలేసి కూడా మేము ట్రీట్ చేస్తుంటే ఇదా మాకు జరిగేది? Do we really deserve this? So we want an act that has to be implemented immediately. And R G కార్కి కూడా మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. అక్కడ కూడా జస్టిస్ అనేది తొందరగా జరగాలి అని చెప్పి మేము ఇవాళ ర్యాలీ చేస్తున్నాం. And the truth is hidden. C P Sajjanar sir Priyanka Reddy చనిపోతే విత్ ఇన్ వన్ డే వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. అది ఎందుకు ఇక్కడ జరగట్లేదు? ఇప్పుడు అది జరగాలి, కానీ ఆయన అది చేశారని తీసుకెళ్లి ఆయన ఆర్టీసీలో ట్రాన్స్ఫర్ చేశారు. న్యాయంగా డ్యూటీ చేసిన వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతుంది?
ఇప్పుడు మహిళా మండలి వాళ్ళు వస్తారు, జస్టిస్ జరగాలి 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 అని. కానీ వీడినే ఉరి తీశారు అనుకోండి, రేపు హ్యూమన్ రైట్స్ కమిషన్ వస్తుంది, ఎందుకు చంపేశారు, లా కోసం వెయిట్ చేయాలి కదా, every law will take time, అది వస్తుంది కదా, జస్టిస్ వచ్చే వరకు చూడాలి, మీరు ఎందుకు వెళ్ళారు అని. అది కాదు, చంపేయాలి అంతే. అరబ్ కంట్రీస్ లో ఉరితీస్తున్నారు, ఇక్కడ ఎందుకు అవ్వట్లేదు? అలా జరిగితే తప్ప భయం రాదు. So yeah, obviously yeah it has to be changed.
Ma'am, మనం చూస్తున్నా కూడా ఏంటి అంటే పొలిటికల్ గా పొలిటికల్ గా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ టర్న్ అనేది political అవుతుంది.
Yeah,
ఆమె డెత్ అనేది ఈ పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది. మరి దీన్ని ఎలా చూడాలి అంటే పొలిటికల్ గా టర్న్ తీసుకోవడం, ఆమె చావు అక్కడ చచ్చిపోయింది కూడా నార్మల్ గా చచ్చిపోలేదు, రేప్ చేసి తనని చంపేశారు, టార్చర్ చేసి. మరి మరి అలాంటిది ఇప్పుడేమో వాళ్ళు చూసుకుంటే అన్ని పొలిటికల్ టర్న్స్ ఇస్తారు. మరి ఏం చేయమన్నారు, ఏం చేయాలి?
ఇది క్లియర్ గా కనిపిస్తుంది, టీఎంసీ లీడర్స్ హ్యాండ్ ఉంది అని చెప్పి క్లియర్ గా చూపిస్తున్నారు. మమతా బెనర్జీ గారు ఆమె అక్కడ హోమ్ మినిస్టర్, ఆమె అక్కడ గవర్నర్, ఆమె అక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్, ఆమె అక్కడ చీఫ్ మినిస్టర్, ఇవన్నీ ఆమె కంట్రోల్లో ఉండి కూడా ఆమె వచ్చి ర్యాలీ చేస్తుంది జస్టిస్ కావాలి అని. ఇక్కడే కనిపిస్తుంది there is a very big truth which is being hidden, that has to come out. అందుకే ఇండియా మొత్తంలో ఉన్న డాక్టర్స్ అందరం కదలాం. And the irony is why only doctors are coming out, why not common people are coming out? Everyone has to come. ఎందుకంటే రేపు మీ పిల్లలు కూడా డాక్టర్లు అవుతారు. డాక్టర్ కాదు, బస్సులో వెళ్ళే అమ్మాయిని కూడా చంపేస్తున్నారు. ప్రతి ఒక్క ఆడపిల్ల is in danger. So everyone has to come out, not only doctors. ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవ్వండి. This is an irony, only doctors are coming out and only doctors are responding. ప్రతి ఒక్క కామన్ పీపుల్ దీనిలో ఇన్వాల్వ్ అవ్వాలి.